జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఇల్లంతకుంట మండల కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారుల ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు సంజీవ్ రెడ్డి మాట్లాడుతూ 8 సంవత్సరాల క్రితం ప్రారంభమైన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నలుగురు ఐదుగురితో స్థాపించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మండల కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు నిర్మాణం చేపట్టడం జరిగిందని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా చెఫ్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని అమరవీరుల స్తూపం దగ్గర ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, అదేవిధంగా కరీంనగర్ నుండి వేములవాడ వరకు పాదయాత్ర చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఈ సందర్భంగా కోరటం జరిగింది. ఎందుకంటే 21 నెలలు అవుతుంది, ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉద్యమకారులు రావుల రాజబాబు, మండల అధ్యక్షులు ఆర్ఏ రమేష్ రెడ్డి, హుజూరాబాద్ నియోజకవర్గం ప్రధాన కార్యదర్శి రాజీవ్, తాడం దిలీప్, రేణుగుంట్ల రవీందర్, కంకణాల సమ్మిరెడ్డి, రామ్, రాంబాబు, బాపురావు, మల్లేష్, భూమిరెడ్డి తదితరులు ఉద్యమకారులు పాల్గొనడం జరిగింది.
ఎందుకంటే కరీంనగర్ నుంచి వెళ్ళి వేములవాడకు పాదయాత్ర కానీ, అదేవిధంగా అమరవీరుల స్తూపం బషీర్బాగుల కానీ, అదేవిధంగా హైదరాబాద్ కేంద్రంగా ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులు ఫోరం స్టార్ట్ అయిన నాడు ఒక నలుగురు ఐదుగురితో మాత్రమే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఆ రోజు ఈ నలుగురు ఐదుగురితో స్టార్ట్ అయిన టఫ్ అసలు ఉంటుందా పోతుందా ఎగతాళి చేయడం కూడా జరిగింది. కానీ ఈరోజు వేలాది మందితోని మండల కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ, అదేవిధంగా స్టేట్ కమిటీ కానీ పూర్తిగా నిర్మాణం చేసుకోవడం కూడా జరిగింది.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా ఈరోజు ఇల్లంతకుంట మండలంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపించడం జరిగింది.